కాంగ్రెస్ ఎంపీల మీదన పుంకాను పుంకాలు స్టోరీలు రాశారు. ఇదిగో ఇందులో ఐపీ కొట్టారు, ఇందులో ఎగ్గొట్టారు, అందులో మోసం చేశారని. రాయపాటి మీద ఎన్ని స్టోరీలు రాయలేదు ఇదివరకు? ఇదే ఈనాడు జ్యోతి. అదే రాయపాటి ఏమైనా డబ్బులు కట్టాడు వెనక్కి, ఆయన బ్యాంకులు తీసుకున్నది సిబిఐ కేసు ఏమైనా ఫాలోఅప్ ఉందా?
అవును. హ్మ్. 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 లేదు.
ఏమైనా పొరపాటును రాస్తారా?
హ్మ్.
అదే వైసీపీ వాళ్ళ మీద అయితే ఆపుతారా? ఒక్కరోజన్నా వార్త ఆగుతుందా?
హ్మ్.
ఒక్క పూట ఆగుతుందా?
హ్మ్.
అలాగే బ్యాంకులకు డబ్బులు ఎగ్గొట్టిన వాళ్ళు ఎంతమంది ఆనాడు కాంగ్రెస్లో ఉండి ఇప్పుడు తెలుగుదేశంలోకి వచ్చిన వాళ్ళు, వాళ్ళకి ఎవరికన్నా ఆ వార్తలు రాస్తున్నారు అసలు?
హ్మ్.
అప్పుడు వైసీపీలో ఉన్నప్పుడు వాళ్ళందరూ దొంగలా?
హ్మ్.
అంటే నువ్వు మా మా మేము చెప్పిన వాళ్ళ పక్షాన ఉండు, మేము ఎవరిని ప్రేమిస్తాం వాళ్ళ పక్షాన ఉండు. అవతల పక్షాన ఉంటే నువ్వు ఎంత గొప్పోడివైనా, ఎంత మంచి వ్యాపారస్తుడివైనా నువ్వు దొంగ కిందనే చూపెడతావు, దుర్మార్గుడి కిందనే చూపెడతావు. అదే ఇటుకొచ్చావా నువ్వు ఎంత దరిద్రుడు అయినా నిన్ను గొప్పోడి కింద ప్రొజెక్ట్ చేస్తావు, లేదా నీ జోలికి రాం.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఎక్కడ నడుస్తుంది? ఎవరు నడుపుతున్నారు ఈ ప్రతీకార రాజకీయాలు?
ఓహ్!
ఇది ఒక రకంగా చెప్పాలంటే ముప్పై నలభై ఏళ్ల దందా, మీడియాను అడ్డం పెట్టి జరుగుతున్న దందా, మీడియాను అడ్డం పెట్టి క్యారెక్టర్ అసాసినేషన్, మీడియాని అడ్డం పెట్టి జరుగుతున్నటువంటి అతి పెద్ద రౌడీయిజం, మీడియాని అడ్డం పెట్టి నడుస్తున్న అతిపెద్ద ఫ్యాక్షనిజం, వార్తల్ని ఆయుధాలుగా మలిచి వ్యక్తుల జీవితాలతో చెలగాటమాడటం, క్యారెక్టర్ అసాసినేషన్, అసహ్యకరమైన అభివర్ణన, కావాలని విభజించి పాలించడం, కావాలని వాళ్ళని దొంగలుగా చూపించడం, ప్రజల మనసు గెలుచుకున్న నేతల్ని సైతం విషపూరితమైన
హ్మ్. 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 అవును. హ్మ్. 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 హ్మ్.